హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to XTV Telugu. Nalgonda జిల్లా కేతపల్లి మండలం కాసనగూడు గ్రామం. కాసనగూడు గ్రామంలో అంగన్వాడీ స్కూల్. అంగన్వాడీ స్కూల్లో ఇద్దరు అంగన్వాడీ టీచర్లు, ఇద్దరు ఆయాలు, నలుగురు పనిచేస్తూ ఉన్నారు ఒకే ఆఫీస్లో. నిధులు లేకనా లేకపోతే రూమ్ లేకనా వాళ్ళు సపరేట్ సపరేట్ తీసుకోకనా కొద్ది చిన్న పిల్లలు తక్కువ అని తెలియదు కానీ మొత్తం మీద అయితే ఒకే రూమ్ తీసుకున్నారు. ఒకే రూమ్ తీసుకొని నలుగురు, ఇద్దరు టీచర్లు, ఇద్దరు అంగన్వాడీ ఆయాలు, నలుగురు ఒకే దాంట్లో పనిచేస్తూ ఉన్నారు. అందులో ఉన్నటువంటి పిల్లల శాతం ఎంతమంది అంటే కేవలం ఆరుగురే. ఈ ఆరుగురు పిల్లల్లో ఏబిసిడీలు అవి ఇవి మాటలు నేర్పిస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దగా చెప్పేది కూడా ఏముండదు. అంగన్వాడీ స్కూళ్ళలోకి వెళ్ళి పూర్తిగా A to Z వరకు ఏబిసిడీలు నేర్చుకొని అక్కడి నుంచి వచ్చేవాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటారు మనకు. అయితే ఇక్కడ అదే అంగన్వాడీ స్కూల్లో ఒక పటేలమ్మ ఉంటుంది. అంగన్వాడీ స్కూల్లో పటేలమ్మ అక్కడ అంగన్వాడీ టీచర్. ఆ పటేలమ్మకు ఎట్లుంటుందంటే బాత్రూంలో చిన్నపిల్లలు పోయి అక్కడ యూరిన్ లాంటిది అలాంటిది అని చేస్తే అలా పోవడానికి ఈ పటేలమ్మకి ఇబ్బంది అక్కడ. అయితే ఆ పిల్లలు అక్కడ పిల్లల్ని అక్కడ పోనీయక వాష్రూమ్లకు పోనీయకపోవడంతో అక్కడ ఒక ఇద్దరు పిల్లలు ఆడుకుంటూ బయటికి వెళ్ళిపోయి అక్కడ వాష్రూమ్ కోసం అని వెళ్ళి అక్కడి నుంచి ఒక కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ వరకు పోయి పిల్లలు పోయినా కూడా వీళ్ళు ఇక్కడ ఆఫీస్లో ముచ్చట పెట్టుకుంటా ఫోన్లో ఒత్తుకుంటూనే కూర్చున్నారు తప్ప ఆ పిల్లగాళ్ళు ఎక్కడ పోయిర్రు, వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఏం సంగతి అని పట్టించుకున్న దాఖలాలు లేదు. ఇప్పుడు ఒక హాఫ్ కిలోమీటర్ పోవాలంటే కనీసం 10 నిమిషాలు పడుతుంది చిన్నపిల్లలు. ఈ 10 నిమిషాలు పావుగంట కూడా వీళ్ళు చూసిన దాఖలాలు లేవు. పోయి ఆడుకుంటూ పోయి ఒక పిల్లవాడు అందులో పడి చనిపోయాడు. ఇది కాసంగూడు గ్రామంలో జరిగినటువంటి ఘటన, రీసెంట్గా జరిగినటువంటి ఘటన. చూడండి, అంగన్వాడీ టీచర్లు పిల్లలు తల్లిదండ్రులు వాళ్ళకు ఒప్పచెప్పి జాగ్రత్తగా ఉంటారని చెప్పేసి అక్కడ వదిలిపెట్టిపోతే వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే అక్కడ పిల్లల్ని వీళ్ళు కేవలం అక్కడ చెప్తున్నారు తప్పితే దాంట్లోకి పోతున్నామా వస్తున్నామా అన్నట్టే ఉంది తప్ప అక్కడ పిల్లల్ని పట్టించుకొని వాళ్ళకి ఏదో నేర్పాలనే కుతూహలం అయితే వీళ్ళకి లేదు. అయితే అక్కడ జరిగిన తర్వాత, చనిపోయిన తర్వాత పెద్ద మనుషులు ఏం చేశారు తెలుసా? దానికి 7 లక్షల రూపాయలు వాళ్ళకు నలుగురికి ఒక్కొక్కరికి 1,75,000 చొప్పున నలుగురికి జరిమానేసి చేతులు దూసేసుకున్నారు. ఇదేనా సమాజంలో మనం నేర్పించాల్సింది? ఎవరైతే వాళ్ళకు బాధ్యతలు ఒప్పచెప్పినప్పుడు వాళ్ళ బాధ్యతల్లో సక్రమంగా వర్తించినప్పుడు సరే, కొద్ది గొప్ప తేడా ఉంటే చెప్పలేము, కానీ ఒక ప్రాణమే పోయింది అక్కడ. ప్రాణం పోయినప్పుడు వాళ్ళని అక్కడి నుంచి ఇమీడియట్గా నిధులు వాళ్ళు నిర్వర్తిస్తున్నటువంటి విధుల నుంచి తొలగించాలి తప్ప ఏదో పైసలు కట్టుకొని ప్రాణానికి విలువ కట్టి మేము చేతులు దులుపుకుంటామంటే ఇదే పరిస్థితి ఇంకొకడ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అంగన్వాడీ స్కూల్లో పెద్ద నేర్పించేది కూడా ఏముండదు. ఏదో అరకొర ఏబిసిడీలు పిల్లల తల్లిదండ్రులు ఏదైనా పనికి పోతే అక్కడ ఆడుకుంటారు అని చెప్పేసి వదిలేసి వస్తూ ఉంటారు. లేదంటే అక్కడ స్కూల్కి పోవడానికి పిల్లలతో అలవాటు అయిపోతారని చెప్పేసి కూడా ఆలోచించి మాత్రమే అక్కడ వదిలిపెట్టి రావడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళు చేసే పని కూడా పెద్దగా ఏముండదు. ఈ రోజుల్లో బాగా ఫోన్లు ఒకటి అది రీల్స్ అవి ఇవి చేస్తూ ఉన్నారు. ఆ రీల్స్ చూసుకుంటా ముచ్చట పెట్టుకుంటా కూర్చొని అక్కడ పిల్లవాడు పోయి ఆ గుంటలో పడి చనిపోయిన దాకా చూడనటువంటి ఈ ఆయాల మీద అక్కడ ఒక కులహంకారంతో ఆ బాత్రూంలోకి వాష్రూమ్లోకి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు వాళ్ళని పోనీయకుండా చేసినటువంటి అంగన్వాడీ టీచర్ మీద కఠిన చర్యలు తీసుకొని జైలుకి పంపించాలి. తక్షణమే వాళ్ళని ఇమ్మీడియట్గా నిధులకెళ్ళి విధులకెళ్ళి వీళ్ళని రిమూవ్ చేయాలి. ఇట్లాంటి పరిస్థితి చేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తే తప్పితే చర్యలు ఇట్లాంటివి కూడా మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి అక్కడ ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చెప్పినటువంటి విషయాలు మాత్రం. అక్కడ వీళ్ళ మీద ఆరోపణలు చాలా ఉన్నాయి ఇంకా, కానీ అవన్నీ డబ్బులు పెట్టి కొనేసే పరిస్థితిలో ఈరోజు సమాజం ఉందని చెప్పి అధికారులు కూడా నిమ్మకు నీరెత్తనట్టే ఉన్నారు. కలెక్టర్ దృష్టికి వెళ్ళింది, కలెక్టర్ గారు కూడా దాని మీద ఒక స్టేట్మెంట్ చేశారు, కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. కానీ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకున్నది లేదు. వాళ్ళకి ఏదో పై ఆఫీసర్లకు మెమోలు పంపిస్తే వాళ్ళకు అక్కడ న్యాయం ఏంటి జరుగుతుంది? వాళ్ళని ఇమ్మీడియట్గా వాళ్ళని అక్కడిని సస్పెండ్ చేయాలి కలెక్టర్ గారు కూడా. దాని మీద కలెక్టర్ కూడా ఏం నిర్ణయం తీసుకున్నారు ఏంటి అనేది కూడా తెలియజేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఇంకా ఇప్పుడు జరిగి ఇప్పటికే 3 డేస్గా వస్తూ ఉంది. వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. ఈ వీళ్ళ మీద తక్షణమే వాళ్ళని నిధులకెళ్ళి బహిష్కరించాలి వాళ్ళని. దీన్ని లోపల లోపలనే కమ్మేస్తే బయట ఇంకొకటి కూడా జరిగే ప్రమాదం ఉంది. ఇది పబ్లిక్ పోవాలి, వాళ్ళని ఇమ్మీడియట్గా అక్కడ నిధులకెళ్ళి రిమూవ్ చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా చాలా మంది కోరుతా ఉన్నారు.
లేదా ఏది లేదా తీసుకెళ్ళి అక్కడ అడిగిస్తే ఎక్కడ కనుక్కోవాలి? అంగన్వాడి స్కూల్లో టీచర్ ఏం చేస్తుంది? ఆయమ్మ అయితే టీచర్ అయితే ఎవరు చేస్తారు?
వాళ్ళు ఉండొద్దు.
వాళ్ళు ఉండే తర్వాత ముచ్చట.
అంతే ఇక వాళ్ళ నిర్లక్ష్యం.
ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడు ఏంటి మీరు ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఏముంది డిమాండ్ చేసేది?
ఐదుగురు నలుగురే వస్తారు.
అవసరమే లేదు.
ఆ వచ్చిన పిల్లల్ని జాగ్రత్త పరుచుకోవాలి.
20 ఏళ్ళ నుంచి ఏం చేయలేదు. ఇవాళ ఏం చేస్తారు? నాలుగు చావంగానే చెప్పు. ఆ? 24 గంటలు ఫోన్లు, పిల్లల్ని చూసుకునేది తెలియదు. ఆ మాత్రం దానికి స్కూల్ వద్దు, పెట్టొద్దు. ఈ ప్రైవేట్ స్కూల్కు దేనికో ఒకదానికి
జీతం ఉండి పానం బాగాలేకపోతే సాధించి చెప్పు వాళ్ళకి. ఆదుకూరు వాళ్ళు జీతం ఉండి మరి.
కాసనగూడు గ్రామము, కేతపల్లి మండలం, నల్గొండ డిస్టిక్. పిల్లాడు అంగన్వాడీ స్కూల్లో పొద్దుగాల మార్నింగ్ 9, 9:30 గంటలకు జాయిన్ చేసాము.
12 గంటల వరకు పిల్లల్ని అంగన్వాడీ నిర్లక్ష్యం, టీచర్స్ నలుగురు టీచర్స్ ఉండి కూడా పిల్లల్ని నిర్లక్ష్యం చేసి, బాత్రూమ్ వస్తుందంటే బాత్రూమ్ కూడా లోపలనే ఉన్నది, స్కూల్లోనే ఉంది. అయినా సరే బయటికి తీసుకెళ్ళి జేసీబీలు తీసిన గోతులు ఉన్నాయి. ఆ గోతులలో అబ్బాయి లెట్రిన్ వెళ్ళిన టైంలో ఆ పక్కన ఒక మనిషి ఉండి కూడా అందులో పడేసి ఇది చేసిర్రు అబ్బాయిని. అబ్బాయి చనిపోయిండు.
మొత్తానికి ఇది
ఇది మొత్తం అంగన్వాడీ స్కూల్లో నిర్లక్ష్యం, మొత్తం నలుగురు మేడమ్స్ నిర్లక్ష్యం ఇది.
10 మంది గిట్లేరు స్కూల్లో.
స్కూల్లో ఏడెనిమిది మంది పిల్లలే ఉన్నారు. ఏడెనిమిది మంది పిల్లలకు ఐదుగురు స్కూల్లో ఉండి కూడా వాళ్ళని పట్టించుకోకుండా ఇంత నిర్లక్ష్యం చేసి వాళ్ళ పిల్లోని చంపిన విషయం ఇక్కడ కనపడుతుంది మనకు. కంపల్సరీ ఇది కావాలని చేసింది ఇది. టీచర్స్ ఇంతమంది ఉండి కూడా నిర్లక్ష్యంగా తీసుకెళ్లి, మనిషి పక్క నుండి తీసుకెళ్లి కూడా అందులో
తీసుకుపోయినటువంటి వ్యక్తులు ఎవరు, మీకు ఏమైనా ఐడియా ఉందా?
వాళ్ళు అంగన్వాడీ టీచర్సే. లోపల బాత్రూమ్ ఉంది, బాత్రూమ్ ఉన్నాక బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది పిల్లోని? నలుగురు ఉన్నారు, నలుగురు ఉన్నాక బయటికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది పిల్లగాని? బాత్రూమ్ ఉంది కదా, మొన్ననే గవర్నమెంట్ ఇచ్చింది బాత్రూమ్, కట్టించిన బాత్రూమ్ ఉన్నది, ఉన్నా సరే బయటికి తీసుకెళ్ళారు.
సో ఇప్పుడు మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు అబ్బాయి ప్రాణం పోయింది కాబట్టి మాకు కఠిన శిక్ష కావాలి. అది కఠినంగా వాళ్ళని శిక్ష తీసుకోవాలి.
సో ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి వచ్చారు, డిపార్ట్మెంట్ ఏం చెప్తా ఉన్నారు, పరిస్థితి ఏంది అసలు?
డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నారు, డిపార్ట్మెంట్ కూడా చర్య తీసుకుంటాం అని అంటున్నారు. చర్య అక్కడి దాకా కాదు, నేను మాకు ఇక్కడ చర్య ఏందనేది మాకు ఇక్కడ తెలవాలి అంతే. మాకు ఇక్కడ పిల్లోడు చనిపోయి మేము బాధలో ఉన్నాం కాబట్టి మాకు ఇక్కడ ఏమన్నా న్యాయం జరగాలనేసి మేము ఇది చేస్తున్నాం.
ఏమైనా సిబ్బందితో మాట్లాడే ప్రయత్నం మీరు చేసారా ఇప్పటి వరకు?
సిబ్బందితో ప్రయత్నం చేస్తున్నాం, చేయడానికి ప్రయత్నం చేసినాం. అయినా కానీ వాళ్ళు డోర్లు వేసుకొని లోపల రూమ్లోనే ఉన్నారు, బయటికి వెళ్ళే పరిస్థితి లేదు, బయటికి వెళ్ళలేదు ఇప్పటి వరకు కూడా. వాళ్ళు ఏమి కూడా బయటికి వెళ్ళి మాకు సమాధానం ఇవ్వకుండా రూమ్లోనే ఉండి లాక్లు వేసుకొని బయటికి వెళ్ళట్లేరు. వాళ్ళతో మాట్లాడదామంటే కూడా బయటకు మాకు టైం ఇస్తలేరు.
ఇది ఈరోజు XTV news.